నమస్కారం. మీరు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు డిసెంబర్ 4, 2025 సాయంత్రం హైదరాబాద్ నగరంలోని రంగ మహల్ జంక్షన్ వద్ద జరిగిన ట్రాఫిక్ తనిఖీల వివరాలు కింద ఇవ్వబడ్డాయి. రంగమహల్ జంక్షన్ వద్ద ఆటోలపై ప్రత్యేక తనిఖీలు. తేదీ డిసెంబర్ 4, 2025. సమయం సాయంత్రం. స్థలం రంగమహల్ జంక్షన్, హైదరాబాద్. ఆదేశాలు నగర ట్రాఫిక్ కమిషనర్ జోయల్ డేవిస్ గారి ఆదేశాల మేరకు. నిర్వహించిన వారు సుల్తాన్ బజార్ ట్రాఫిక్ పోలీసులు. తనిఖీ అంశాలు. తనిఖీలలో భాగంగా ఆటో డ్రైవర్ల మరియు ఆటోల పత్రాలను పరిశీలించారు. ముఖ్యంగా కింది వాటిపై దృష్టి సారించారు. 1. డ్రైవింగ్ లైసెన్స్ మరియు ఆటోకు సంబంధించిన పత్రాలు. 2. ఆటోలలో పరిమితికి మించి ఎక్కువ మంది ప్రయాణికులను ఎక్కించుకోవడం. 3. పరిమితికి మించి అధిక లోడుతో ప్రయాణించడం. 4. ముందు సీట్లో డ్రైవర్ పక్కన మరొక వ్యక్తిని కూర్చోబెట్టుకుని నిర్లక్ష్యంగా నడపడం. చర్యలు. తప్పు చేసిన ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. తనిఖీలలో పాల్గొన్న సిబ్బంది: సుల్తాన్ బజార్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మైనస్ బాలకృష్ణ గారు, ఎస్ఐ మైనస్ భరత్ గారు, ఎస్ఐ మైనస్ జానీపాషా గారు మరియు వారి సిబ్బంది. ట్రాఫిక్ నిబంధనల అమలులో భాగంగా ఈ తనిఖీలు జరిగాయి. ఈ సమాచారం గురించి మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే అడగవచ్చు.
మీ లైసెన్స్ ఇవ్వండి. యూనిఫామ్ ఉండాలి. యూనిఫామ్, మీరు ఆటో నడుపుతున్నారు కాబట్టి మనం ఒక సేఫ్టీ ఉంటుంది. యూనిఫామ్ అంటే ఒక సేఫ్టీ అనిపిస్తుంది. ఒక పర్సన్ ఆటో నడుపుతున్నప్పుడు చూడగానే యూనిఫామ్ వేసుకున్నాడంటే, ఇతను సేఫ్ పర్సన్, ఇతను రూల్స్ పాటించే పర్సన్ చెప్పేసి అర్థమవుతుంది. 100% యూనిఫామ్ వేసుకోవాలి మీరు. లైసెన్స్ చూపించండి.